శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వకర్మణే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కళలకు పుట్టినిల్లు మన భారతదేశం. మన భారతదేశంలో లలిత కళలు ఎంతో ప్రాముఖ్యతను పొంది ఉన్నాయి. ఈ లలిత కళల్లో శిల్పము, చిత్రలేఖనము, సంగీతము, కవిత్వము, నాట్యము, ఇలాగా లలిత కళలన్నీ కూడా ఉన్నాయి. ఈ లలిత కళలన్నిటికీ కూడా ప్రప్రథమంగా మనకి గోచరించేది శిల్పకళ. ఎందుకంటే ప్రతి కళకు కూడా ఆధారభూతమైనటువంటి కళ శిల్పకళ. ఈ లలిత కళల్లో ప్రతి కళకి కూడా ఆధారభూతమైనటువంటి కళ శిల్పకళ. ఎందుకంటే ఒక కవి తమ కావ్యాన్ని రాయ రాయాలంటే ఆలోచనతోటి కొన్నింటిని దర్శింప చేసుకొని కానీ వ్రాయలేడు. ఒక ప్రకృతి సౌందర్యాన్ని చూసి కానీ, లేకపోతే ఒక శిల్పకళా విన్యాసాన్ని చూసి కానీ, లేదా ఒక మహత్తరమైనటువంటి కొండలు లోయలు అవన్నింటి చూచి తమ యొక్క కవిత్వాన్ని వ్రాయగలుగుతాడు. దానికి ఆధారభూతం ఏంటంటే ఆ శిల్పమే. అలాగే చిత్రలేఖనము చిత్రలేఖనము వెయ్యాలన్నా కూడా మానవుని యొక్క ఆ చిత్రలేఖకుడికి ఎన్నో మనసులో స్ఫురణకి రావాలి. తమ ముందు ఆ ఆ యొక్క చిత్రాలు సాక్షాత్కరించాలి. అలా సాక్షాత్కరించినప్పుడే అతను తన చిత్రలేఖనాన్ని ప్రదర్శింపగలుగుతారు. అందుకాబట్టి విశ్వ విశ్వకర్మాన్వయంలో మరి ఈ యొక్క ప్రకృతిలో ప్రకృతి సౌందర్యాన్ని తిలకిస్తే కానీ, ఆ ప్రకృతి శిల్పాన్ని దర్శిస్తే కానీ చిత్రలేఖకుడు తన కొంచెం కదలలేదు. అలాగే మరి నాట్యాచార్యుడు నాట్యం చేస్తూ ఉంటాడు. నాట్యం చేసినప్పుడు తమ హావభావ విన్యాసాలను కానీ ఇవన్నీ కూడా ప్రదర్శించాలంటే ఆ యొక్క నృత్యకారుడికి అలంకారభూషితమైనటువంటి పద విన్యాసానికి కావలసినటువంటి అలంకారభూషితమైనటువంటి హస్తాభరణాలు, కంఠాభరణాలు, తర్వాత మంచి మంచి దుస్తులు, తర్వాత కాళ్ళకి మువ్వలు, ఇవన్నీ ఉంటేనే ఆ యొక్క నృత్యకళ రాణిస్తూ ఉంటుంది. అలాగే కాకుండా ఒక సంగీతం ఒక సంగీత విద్వాంసుడు తమ సంగీతాన్ని పాడాలంటే శృతి కావాలి, తర్వాత వీణ కావాలి. ఆ వీణల్ని తయారు చేసినటువంటి వాడు, ఆ శృతిని చేయటం కోసం కావలసినటువంటి సదుపాయాల్ని సమకూర్చినటువంటి వాడు తర్వాత ఈ పంచ శిల్పాచారుల్లోనే ఒకళ్ళై ఉంటారు. అలాగే కాకుండా ఇంకా అనేకమైనటువంటి శిల్పకళా విన్యాసాలకి ఉంటేనే ప్రతి కళ రాణిస్తూ ఉంటుంది ప్రపంచంలో. అలాగా లలిత కళలన్నిటికీ కూడా ఆధారభూతమైందే ఈ యొక్క శిల్పకళ. అందుకాబట్టి ఈ శిల్పకళ మన యొక్క దేశ కీర్తి ప్రతిష్టల్ని ఇనుమడింపజేసినటువంటి మహత్తరమైన కళ. ఈ శిల్పకళ లేకపోతే అన్ని కళలు కూడా నిర్వీర్యమై నిర్వీర్యమైపోతాయి. అందుకాబట్టి ఈ శిల్పకళ అత్యంత అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్న కళగా చెప్పబడుతున్నది. అంటే మన చరిత్రని కానీ, మన యొక్క మానవ జీవన విధానాన్ని కానీ, మన యొక్క గొప్పతనాన్ని కానీ, మన దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని కానీ, అనేక విషయాల్ని అన్నిటినీ కూడా మనం శిల్పకళలో దర్శించవచ్చు. అందుకాబట్టి ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి శిల్పకళ ప్రప్రదంగా ఉన్నది. అందుకనే శిల్పం ఉందా కవిత్వం ఉందా అంటే చెప్పలేనటువంటి పరిస్థితి. అందుకాబట్టి శిల్పమే ముందు. ఎందుకంటే ఏదైనా ఒక దాన్ని దర్శిస్తేనే ఆ కవిత్వాన్ని చెప్పలేరు. కాబట్టి ఇలాగా తమ ఊహా ఊహాలోకాల్లో విహరించేటటువంటి కవులకు కానీ అందరికీ అన్ని శిల్పాల్లో అంటే ప్రతి ప్రతి ఒక్కటి కూడా ఒక కవిని అతడు రాసినటువంటి గ్రంథాన్ని దాంట్లో శిల్పం ఉందని చెప్పి చెబుతూ ఉంటారు. అందుకని శిల్పికి ఒక కవికి అక్షర శిల్పి అని బిరుదు కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి శిల్పానికి ఎంత ప్రాముఖ్యత ఉన్నది, శిల్పకళలో ఎంత నేర్పరితనం ఉన్నది, అన్ని కళలకు ఆధారభూతమై ఉన్నది. అందుకాబట్టి ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి శిల్పకళ మన మన యొక్క దేశ కీర్తి ప్రతిష్టల్ని ఇనుమడింపజేసేదిగా ఉన్నది. శిల్పం లేకపోతే ఈ ప్రపంచంలో మన సంస్కృతిలో ఏమీ లేదని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి శిల్పకళ ప్రాముఖ్యత సంపాదించుకున్నది కాబట్టి అలాంటి శిల్పకళను అందరూ కూడా దేవాలయాల్లో కానీ ప్రతి చోట కూడా దర్శించేసి మరి పులకించిపోవలసిందిగా కోరుతూ ఉన్నాం.